హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం చూసుకుంటే గనక మనందరం ఎంత దరిద్రమైన యుగంలో ఉన్నామో కూడా మీకు ఇప్పటికే తెలిసే ఉండాలి. నాకైతే ఎప్పుడో తెలిసింది, ఇది జ్ఞానోదయం అన్నమాట. ఇంతకీ టాపిక్ ఏంటి అంటే, ఈ కాలంలో పిల్లనిచ్చిన అత్తగారిని మామగారిని ఏమని పిలుస్తున్నారు? ఏమని పిలుస్తున్నారు? Aunty uncle. Aunty uncle అంటే అసలు అర్థం ఏంటండి? అసలు ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? సరే, బ్రిటిష్ వాడు మనల్ని పరిపాలించాడు 200 ఏళ్ళు, అక్కడి నుంచి ఆంటీ అంకుల్. ఆంటీ అంటే ఏంటి అంటే, ఆంటీ అంటే అత్తయ్యరా. సరే, అక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడ ఇదివరకు రోజుల్లో పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని కూడా పిలిచేవాళ్ళం కాదు, పెద్దమ్మ, పిన్ని, అత్తయ్య, అత్త ఇలాగే పిలిచేవాళ్ళం. మా అమ్మగారు వాళ్ళు అయితే పిన్ని గారు, వదిన గారు అలాగే పిలుచుకునేవారు, పెద్ది ఇవే అనేవారు. మేము మా ఫ్రెండ్స్ పేరెంట్స్ని మాత్రం ఆంటీ అంకుల్ అనేవాళ్ళం. అక్కడ వరకు అది బాగానే ఉంటుంది. కానీ ఒక 25 ఏళ్ళుగా చూసుకుంటుంటే ఈ 20 ఇయర్స్లో మరీ ఎక్కువైపోయిందండి. ఇప్పుడు పెళ్ళికి వాల్యూ లేకుండా పోయింది. అసలు భర్తకే విలువ ఇవ్వట్లా, ఇంకా అత్తమామకేం విలువిస్తారండి? అత్తగారిని మామగారిని కూడా ఆంటీ అంకుల్ అంటున్నారు. కానీ మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఇప్పుడు నేను చిన్నపిల్లనండి, మా అన్నయ్య ఉంటాడు. మా అన్నయ్యని పేరు పెట్టి పిలిచేదాన్ని కాదు నేను, యారా యారా అనేదాన్ని. మా అమ్మ యారా ఏంటి, అన్నయ్యను అన్నయ్యను. మా అన్నయ్య కూడా మారం చేసేవాడు, నన్ను చెల్లి నన్ను యారా అంటుంది, అరే అంటుంది అని. చెల్లి అన్నయ్య అని పిలవచ్చుగా, యారా అంటావేంటి అమ్మ, అన్నయ్య అని పిలవమనమ్మా అని చెప్పి మా అన్నయ్య మారం చేసేవాడు చాలా చిన్న వయసు నుంచి. అలాగే నాకు కూడా చెల్లి అని పిలిపించుకోవాలని చాలా కోరికగా ఉండేది. అది అక్కడ పెట్టండి, ఒక రిలేషన్ ఎగ్జాంపుల్కి చెప్పా. రెండో రిలేషన్ వచ్చేసి, సడన్లీ ఒక ఏజ్ వచ్చాక యవ్వనం తర్వాత పెళ్ళి అవ్వాలని చూస్తాం. భర్త ముద్దుగా, ఎవరి భర్త వాళ్ళకి బంగారమో లేకపోతే సింగారమో అమ్మో బొమ్మో ఏదో ఒకటి పిలుచుకుంటాడు. అది కూడా ఆడది ఆ ఫీల్ని అనుభవించాలని చూస్తుంది. అలాగే భర్త కూడా శ్రీవారు ఏమయ్యో పెనిమిటి ఇటువంటి మాటలకి పడిపోతాడు. అది కూడా చాలా మధురమైన క్షణాలు, జ్ఞాపకాలనే చెప్పాలి. తర్వాత అమ్మ అని పిలిపించుకుంటది ఆడది. అమ్మ అని పిలిపించుకోవడానికి ఆతృత, ఎలా అంటే ఆ మధుర క్షణాలు, పురిటి నొప్పులు, మళ్ళీ చచ్చి బతుకుతున్నాము చచ్చి బతుకుతున్నాము అని తెలిసి కూడా ఆ పురిటి నొప్పులని అనుభవిస్తూ అమ్మ అని పిలిపించుకుంటది. తర్వాత క్రమంగా అన్ని రిలేషన్స్ అన్ని పిలుపులకి అలవాటు పడుతూ ఉంటాం. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క ఫీల్ ఉండాలి అంటున్నా. నా కొడుక్కి ఒక బంగారు బొమ్మని, మా ఇంటిని సరిదిద్దే కోడలు, నాకు కూతురులా ఉండే అమ్మాయి రావాలి అని అనుకుంటారు తల్లిదండ్రులు.
వాళ్ళ అబ్బాయి పెళ్లి చేసుకోను అంటే రేపు పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా అంటూ ఉంటారు. ఎందుకంటే ఇల్లు చక్కదిద్దుకోవటానికి ఒక్కటే కాదండి, వంశాభివృద్ధికి ఒక్కటే కాదు. ఆ అమ్మాయి వచ్చి ఇల్లు చక్కబెడిద్ది, బాధ్యతలు తీసుకుంటుందనే కాదు, ఏదో వేడో వెచ్చో గెంజి పోస్తుందనే కాదు. అంతకు ముందు ఒకటి ఆలోచిస్తారు. ఏమిటి అంటే అత్తయ్య గారు మామయ్య గారు అన్న పిలుపుకి తహతహలాడిపోతూ ఉంటారు. మన ఇంటికి ఎవరైనా వచ్చినా ముందు అమ్మాయిని పిలిచేసి అమ్మాయి కోడలి పిల్ల అని పిలుస్తూ ఉంటారు. ఆ కోడలి పిల్ల అన్న మాటలో ఎంత తీయటి కమ్మని, ఎలా అంటే నోట్లో ఒక కేజీ చక్కెర పోసినా కూడా ఆ ఫీల్ రాదండి. అంత అద్భుతంగా ఉంటుంది కోడలి పిల్ల అని పిలుస్తారు. అలా పిలిచినప్పుడు ఆ అమ్మాయి వస్తుంది. వచ్చినప్పుడు మా కోడలి పిల్ల అని పరిచయం చేస్తారు. ఎందుకు అంటే అటువంటి రిలేషన్స్లో మనం ఎలా ఇరుక్కుపోయి బంధాలనే ఒక ఫీల్డ్లో లాక్ అయిపోయి ఉంటాం చూడండి, అలాగే పిలుపులో ఇంకా ఆ బంధం రెట్టింపు అవుద్ది. అత్తగారు కోడలికి, తల్లి పిల్లకి ఉన్న రిలేషన్స్ ఎంత దగ్గరవో పిలుపులో అమ్మ అనగానే దెబ్బ తగిల అమ్మ అన్నా కూడా మా అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చేసేస్తుంది. ఎవరమ్మన్నా అంతే. అది నేను చెప్తున్నాను. ఆ పిలుపు వల్ల ఆ బంధం 1000 రెట్లు పెరుగుతుందండి. అందుకనే ఈ బంధానికి ఏం పేరు పెట్టారో మన పెద్దవాళ్ళు, అనాదిగా ఆచారాలు ఏమొస్తున్నాయో అవే పాటించాలి. సడన్గా ఏ పెళ్ళో పేరంటంలో కూర్చుంటామండి. అక్కడ మన బంధువులో లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్సో ఎవరో కొత్తగా పరిచయంలో వస్తారు. అప్పుడు మా ఆంటీ అంకుల్ అని పరిచయం చేస్తున్నారు. పాపం వీళ్ళు ఏంటి పెద్ద వాళ్ళు చెప్పి చెప్పి అలసిపోయి వాళ్ళకి సగం గుండె జారిపోతూ ఉంటుంది. ఏంటి పిల్ల ఎంత చెప్పినా విందో, ఇవేం మాటలు, మా అత్తయ్య గారు మామయ్య గారు అంటే అది ఎంత గౌరవంగా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే మీరు ఇంకా నేర్చుకోకపోతే చిన్నతనం ఏం కాదు, చిన్న వయసు కాదు. పెళ్ళిళ్ళు మాకు 16-17 ఏళ్ళకే పెళ్ళిళ్ళని అన్నీ నేర్చుకొనే ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ అత్తయ్య గారు మామయ్య గారు అంటం వలన మీ భర్త దగ్గర కూడా మీకు తెలియకుండా మార్కులు కొట్టేస్తారు, మనసంతా మీరే నిండిపోతారు. అలాగే అబ్బాయిలకు కూడా నేను చెప్తున్నాను, చక్కగా అత్తమ్మ అని చెప్పి అత్తగారిని మంచి చేసుకుంటూ వాళ్ళని కన్న తల్లిదండ్రుల్లా చూసుకోండి. అమ్మాయిలు మీరు కూడా అత్తయ్య గారు మామయ్య గారు అత్తమ్మ ఇవి నేర్చుకోండి. మామయ్య గారు అత్తయ్య గారు అని పిలిపించుకోవడానికి అంత ఫీల్ ఉంటుందండి, వాళ్ళంత ఆతృత పడతారు అని చెప్తున్నాను. కొంతమంది అత్తమ్మ అంటూ ఉంటారు, అది ఇంకా బాగుంటది. కానీ అత్తగారన్నా అత్తయ్య అన్నా అత్తమ్మన్నా బాపన్నా అన్నీ ఒకటే అర్థమండి. భర్త తల్లి, ఆవిడకి ఇవ్వాల్సిన గౌరవం ఆవిడకి ఇవ్వాలి. తల్లి తర్వాత తల్లి లాంటిది. ఆవిడ మనసులో ఏముంటుందో మీకు అనవసరం, మీరు మాత్రం మీ ధర్మాన్ని నిలబెట్టుకుంటూ మీరు తల్లిలాగే చూడాలి. ఈ పెళ్ళి పేరంటం ఇంకా వేరే బిడ్డలు పుట్టడం, ఈ క్రమంలో లైఫ్ అలా సాగుతున్న తర్వాత నానమ్మ అమ్మమ్మ అని పిలిపించుకోవాలంటది.
వాళ్ళు వచ్చేసి ఏ గ్రానీ, ఏ నాని, ఏ పోనీ ఇవన్నీ పిలుస్తున్నారు. వాటికి కూడా విలువ ఉండదు. రేపు పొద్దున్న వాళ్ళ పిల్లలు గ్రానీ అని అనుకుంటారు. మనం ఇంగ్లీష్ వాళ్ళమా? వాడు వచ్చి మనకి నాలుగు ముక్కలు నేర్పాడు, దాన్ని తీసుకొచ్చి మన స్లాంగ్ని, మన లాంగ్వేజ్ని మార్చేసుకున్నాం. ఇది చాలా దౌర్భాగ్యం. నానమ్మ, నాయనమ్మ ఇవే పిలిచేవాళ్ళం. నాయనమ్మ అసలు నాయన తల్లి కాబట్టి నానమ్మ. అటువంటి మాటలు కూడా పిలిపించుకోవాలని తల్లిదండ్రి ఆతృత పడతారు. ఒక స్టేజ్ నుంచి ఎక్కడి వరకు వచ్చామో చూసారా? అదేనండి. ఇక్కడ ఆంటీ అంకుల్ అంటే అసలు విలువ ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి నా కోడలని నాకు ఎలా తెలుస్తుంది? పిలుపులోనే దగ్గరగా అవుతామండి, సంబంధాలు దగ్గర అవుతాయి, ఆప్యాయత పెరుగుద్ది. అలాగే ఆ అమ్మాయిని కోడలి పిల్ల అనకుండా పేరు పెట్టి పిలిస్తే చాలు అనుకుంటాం. వాళ్ళు కూడా పేరు పెట్టి పిలవకుండా కోడలి పిల్ల లేకపోతే అమ్మ అని పిలిస్తే వీళ్ళకి కూడా ఆప్యాయత పెరుగుతూ ఉంటుంది. మనకి తెలియకుండానే తర్వాత తరం వాళ్ళకి మనం ఇచ్చే గిఫ్ట్ ఇది. అందరూ దీన్ని ఆచరణలో పెట్టాలని నేను ఈ వీడియో చేశానండి. ప్రేమానురాగాలు దగ్గర అయ్యేటట్టు మీరు అహం కొంచెం 2 మెట్లు కిందకి పెట్టుకొని, కోడళ్ళందరూ అమ్మ జాగ్రత్తగా వినండి, అయిపోయింది ఏదో అయిపోయింది, ఏనైనా అత్తగారు మామగారిని అంకుల్ ఆంటీ అనకండి. దానివల్ల ఏంటంటే రిలేషన్ దెబ్బతింటుంది. ముందు తరాలకి ఈ అంకుల్ ఆంటీ అన్న పదమే వాళ్ళకు కూడా తెలుస్తుంది. అత్తయ్య గారు మామయ్య గారు అన్న పదం ఒకటి ఉందని వాళ్ళకి తెలియదు. అలాగే అబ్బాయిలు కూడా అత్తయ్య గారు మామయ్య గారు అని ఇదివరకు ఎంత చక్కగా పిలిచేవారు. నా అల్లుడు అని ఫీల్ వస్తుంది. అలాగే కాళ్ళకి నమస్కరించేవారు పెద్దవాళ్ళని చూస్తే. ఇవన్నీ చాలా మర్చిపోయామండి. నా ఇంటెన్షన్ ఏంటి అంటే వెనకటి రోజుల్లో లాగా పిలుపులు రావాలి, మన కుటుంబం అంతా ఐకమత్యంగా ఉండాలి, ఇంకా ఎఫెక్షన్ పెరగాలని నేను ఈ వీడియో చేశాను. అంతే కదండి, మన పక్కన వాళ్ళని కూడా ఆంటీ అంకుల్ అనేస్తున్నారు. ఎంత చిన్న ఏజ్ ఉన్నా ఆంటీ, ఎంత చిన్నవాడైనా అంకుల్. ఈ పదాలని దయచేసి అందరూ చంపేస్తారని, పక్కన పెడతారని, గొయ్యి తీసి పూడ్చి పెడతారని చెప్తున్నా. పక్కన వాళ్ళని కూడా పెద్దమ్మో పిన్నో అత్తో ఏమిటి మన రిలేషన్స్ ఇదివరకు రోజుల్లో ఎలా మాట్లాడేవాళ్ళమో మేము, ఇప్పుడున్న పిల్లలు కూడా ఇటువంటి పదాలు ఉపయోగించడం వలన మనకి క్రోధం తగ్గుద్ది, ఈర్ష్య తగ్గుద్ది, ద్వేషం తగ్గుద్ది. దానివల్ల ఏంటంటే ఘోరాలు జరగకుండా, నేరాలు జరగకుండా ఉంటాయి. అందరం మళ్ళీ కలిసికట్టుగా ముందుకు వెళ్ళడానికి, సమాజం నీట్ అండ్ క్లీన్గా ఉండడానికి, సమాజం మళ్ళీ ముందు తరాలకు ఒక మెసేజ్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే అందరికీ షేర్ చేయండి.